అది కాదు, అది ప్రమాణ పూర్తికి నాకు దానికి ఎటువంటి సంబంధం లేదయ్యా. ఛ.
బావా, వాణ్ణి వదిలిపెట్టద్దురా.
అన్నయ్య, నీకు తోడుగా మరొక శవం వస్తుంది. వాడి చావు కేక ఊరి పొలిమేర వరకు వినపడాలి. పదండ్రా, రండి.
పదండి. రేయ్, వాడు ఇంట్లో ఎక్కడో దాక్కుని ఉంటాడు, వెతకండ్రా. రేయ్, ఎక్కడ్రా వాడు? రేయ్, లోపల దాక్కుని ఉంటాడు, వాడిని లాక్కొని రండ్రా.
రేయ్, తలుపులు విరక్కొట్టండి రా. అటువైపు చూడండి, చూడండి అటు.
వెతకండి, వెతకండి. అలాగేనా? వెతకరా. ముసలుడా, నా చెల్లి మొగుడు శవాన్ని ఎత్తే లోపు నీ మనవడి తల లేపేస్తాన్రా.
రేయ్, ఓ రో.
ఎవరు మీరు?
రేయ్, నీ తమ్ముడు కొడుకు ఎక్కడ్రా?
వాడెక్కడో ఉండి ఇక్కడికి వచ్చి అడుగుతారేంట్రా? పోండ్రా వాడి దగ్గరికి.
అక్కడికెళ్ళే ఇక్కడికి వస్తున్నా.
రేయ్, మీ అన్నయ్య ప్రసాదు మాకు కావలసిన వాడే. మీరు వెతుక్కుంటూ వచ్చినోడు ఇక్కడ లేడు. బయట కనబడితే ఏమన్నా చేసుకోపా.
ఒట్టేసి చెప్తున్నా, వాడి ప్రాణం తీసాకే మా అన్నయ్య శవాన్ని కలుస్తా.
ఏం చేసుకుంటావు చేసుకో, వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా.
వదలరా, నా చేతిలో చచ్చాడు వాడు.
ఎక్కడ్రా వాడు?
రే తమ్ముడు, ప్రసాద్ వాళ్ళ మనుషులు నిన్ను వెతుక్కుంటూ ఇంటికొచ్చి బెదిరించార్రా. మన చంటికాన్ని కూడా బాగా కొట్టార్రా. నువ్వు జాగ్రత్తగా ఉండరా. అమ్మా చెల్లి నీతోనే ఉన్నారుగా.
ఏంటి నాన్న, నొప్పిగా ఉందా? తగ్గిపోతుందిలే.
ఎవరో వచ్చి నన్ను కొట్టి వెళ్ళిపోయారు బాబాయ్.
ఏంట్రా, మేమింకా బతికే ఉన్నామా లేదా అని చూడడానికి వచ్చావా?
బాబాయ్.
ఏంట్రా బాబాయ్, నీ చెల్లి మగుడు మాత్రం బాగుండాలి, మేం మాత్రం చావాలా?
బయటికి పోరా, బయటికి పోరా.
నాన్నా.
అలాగే కాని, నీకు నచ్చినట్టే కాని. ఇలాగే మీ నాన్న కూడా నేనే గొప్ప నెగిరేవాడు, ఏకంగా పైకే పోయాడు.
అన్నయ్య, వాడు మన తమ్ముడు.
వీడు కూడా పోతాడు. హీరో అనుకుంటున్నావా? ఎవడో ఒకటి చేతిలో చచ్చిపోతావు.
పెదనాన్న, నేనేం చేశాను పెదనాన్న? నేను అన్ని మిమ్మల్ని అడిగే కదా చేస్తున్నాను.
మమ్మల్ని అడిగి ఏం చేసావురా నువ్వు? చెయ్యమన్నది చెయ్యవు, చెయ్యొద్దన్నది చేస్తుంటావు. ఇదేనా మేము చెప్పింది, నువ్వు చేసింది?
ఇదిగో ఇక్కడ నించుంది చూడు. అసలు వీళ్ళమ్మ ఎప్పుడైతే ఈ ఇంట్లో కాలు మోపిందో అప్పటి నుంచి అన్ని సమస్యలే. ఇప్పుడు కూడా ఈ దరిద్రం వల్లే సమస్యలు. ఆ రోజే చెప్పాను అనాథాశ్రమంలో వదిలేయండి అని. నా మాట ఎవరైనా విన్నారా?
అన్నయ్య, అన్నయ్య, అలా మాట్లాడద్దన్నయ్య. అయ్యయ్యా వద్దయ్యా, వెళ్ళిపో బాబు. ఈ ఊరే మనం ఎప్పుడు గొడవ పడతామని ఎదురు చూస్తుంది. వద్దయ్యా, వెళ్ళిపో బాబు.
ఏంట్రా అలా చూస్తున్నావు?
నాన్నా.
కొట్టానంటే దవడ పగిలిపోద్ది.
రై, నేను చూస్తూనే ఉన్నాను, ఏంట్రా ఊరికే రెచ్చిపోతున్నావు?
లేకపోతే కార్యము, పెళ్లి, గుడి తిరునాళ్లు, వీరభద్రస్వామి మొక్కు అన్నింట్లో నేనున్నానని ముందుకొచ్చి నిలబడుతున్నావు. పోటీ పడుతున్నావా? పోటీ, అది కూడా నాతో.
రై, నిన్నెవరూ మార్చలేర్రా.
నేను మీతో ఎలా పోటీ పడగలను పెదనాన్న? మీరు ఎక్కడో ఉన్నారు పెదనాన్న. మా నాన్న చనిపోయిన తర్వాత ఇరవై ఐదేళ్లుగా మేము వేరుగా బతుకుతున్నాం. నేనెంత పెదనాన్న, కనీసం మా నాన్నకు నేను కొరివి పెట్టలేకపోయాను పెదనాన్న. నాన్న ప్రేమలో కొంచెమైనా దక్కకపోతా అని నేను ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు మీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాను. కానీ ఏ ఒక్క రోజైనా మీరు నన్ను ప్రేమతో చూసుకుని ఉంటారా పెదనాన్న? కనీసం ఇంటి లోపల కూడా రారు కదా. బాబాయిని పెళ్లికి డబ్బులు అడిగాను, ఆయన డబ్బులు నాకు వడ్డీకిచ్చారు. సరే మన బాబాయే కదా అని తీసుకున్నాను. ఇప్పుడే నాకు మొత్తం అర్థమవుతోంది. మేమే మిమ్మల్ని మా సొంత వాళ్ళు అనుకున్నాం, కానీ మీరు మమ్మల్ని అనాథలుగానే చూశారు పెదనాన్న. పెద్ద మామయ్యన్నా చిన్న మామయ్యన్నా చాలా ఇష్టం, కానీ మాతో సంబంధం కలుపుకోవడానికి వాళ్లే వాళ్లే ఆస్తి అంతస్తు చూశారు. మీరు కూడా పెదనాన్న, మీకు తెలియకుండా మేము ఇంతవరకు ఏమీ చేయలేదు, కానీ మీరు మాకు తెలియకుండా చాలా చేశారు పెదనాన్న. తులసి పెళ్లి ఆగిపోవడంతో సహా మీరు ఆ రోజు సరే అని ఒక్క మాట చెప్పుంటే ఈ రోజు మాకిలా పారిపోవాల్సిన అవసరం ఉండేది కాదు. మా బాధ మీకు తెలియదు పెదనాన్న. మీకు ఈ వయసులో కూడా నాన్న బతికే ఉన్నారు, కానీ కానీ నాకు ఈ వయసు నుంచే నాన్న లేరు పెదనాన్న. దానికి ఎవరు లేరు పెదనాన్న. నేను నేను చూసుకుంటానని చేయి పట్టుకుని తీసుకొచ్చాను. దాన్ని అలాగే వదిలేయమంటారా చెప్పండి? తులసి కోసం మాత్రమే కాదు, ఇక్కడున్న వాళ్ళు ఎవరి కోసమైనా నేను ఇలాగే నిలబడేవాడిని పెదనాన్న. ఫంక్షన్లకి కలవడానికి మాత్రమేనా మన బంధం?
తాతయ్య ఒక్కరు మాత్రమే పెదనాన్న మమ్మల్ని మనవడు మనవరాలిగా చూస్తున్నారు. తండ్రి లేని పిల్ల ఒక ఆడది ఎలా పెంచిందో అని ఊళ్ళో ఒక్కడు కూడా తప్పుగా మాట్లాడకూడదు అని అన్ని విషయాలు ప్రతిసారి భయపడుతూ చేశాం పెదనాన్న. మాలాంటి తండ్రి లేని పిల్లల్ని చేయి పట్టుకుని పైకి లేపక్కర్లేదు, కానీ కింద పడేసి నవ్వకపోతే చాలు, మేమే ఎలాగోలా కష్టపడి పైకి లేస్తాం పెదనాన్న. మీలాంటి వాడితో పోటీపడి గెలిచి నాకేం ప్రయోజనం పెదనాన్న? మీరు ఎప్పట్లాగే ముందే వెళ్ళండి పెదనాన్న, సంతోషంగా మీ వెనకాలే వస్తాం మేము. మీరు ఎన్ని తిట్టినా విసుక్కున్నా ఇక్కడికిక్కడే తిరుగుతూ మీరు ఒక్కసారి తిరిగి చూడకపోతారా అని నిలబడే ఉంటాను పెదనాన్న. నేను మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టుంటే ఇప్పుడు క్షమాపణ అడుగుతున్నాను. చంటి, సారీరా. ఇక మీదట నా వల్ల, నా చెల్లెలి వల్ల మీ ఎవరికి ఏ సమస్య రాదు. ఈ రోజుతో ఈ సమస్యని నేనే ముగిస్తాను.
ఏడవకయ్యా, ఎప్పుడూ నవ్వుతూ తులుతూ చూసిన నిన్ను ఇలా కన్నీళ్లతో చూడలేకపోతున్నాన్రా. అన్నీ సర్దుకుంటాయి, వెళ్ళిరా.
బాబాయ్, నేను కూడా వస్తాను బాబాయ్.
బాబాయ్ వెళ్లే చోటు మంచిది కాదురా, నువ్విక్కడే ఉండాలి నాన్న.
అన్నా అన్నా, ఆ పక్కు రోడ్డు కుటుంబంతో పాటు వచ్చేసాడన్నా.
రేయ్, ఏమంటున్నావురా? రేయ్, అందరూ బయలుదేరండి.
నా బాబు చంపినోడి తల తీసుకొస్తానమ్మా.
రేయ్, మా అన్నయ్యని చంపినోడిని కాపాడి తీసుకెళ్తావా? మళ్ళీ ఎంత ధైర్యంగా ఈ ఊళ్ళోకి వచ్చావా? నీ చావు నా చేతిలోనే ఉంది. అయిపోయావా నువ్వు ఇవాళ? వీడిని చంపితే కానీ వదల నిన్ను.
ఈ రోజు నిన్ను వదిలిపెట్టండి రా.
నిన్ను నన్ను వదలండి.
ఆగండి, ఆపండ్రా.
వదలండి బాబాయ్.
ఆగండి. వాళ్ళంతటా వాళ్లే వచ్చి ఊరు కట్టుబాట్లకు లొంగిపోయి ఉన్నారు కదా, వాళ్ళని మాట్లాడనివ్వకుండా మీ పాటికి మీరు కొడుతూనే ఉన్నారు. చెప్పండి అయ్యా.
మా బావ చేసింది చాలా పెద్ద తప్పు. దానివల్ల ఇంకో ప్రాణం పోకూడదనే మా బావను కాపాడాను. ప్రాణం విలువేంటో నాకు తెలుసు. ఆ కుటుంబం పడే బాధ కూడా నాకు తెలుసు. వాళ్ళ కోసం మేము ఏమైనా చేస్తాం. ఈ ఊరేం చెప్పినా మేము ఒప్పుకుంటాం.
చంపింది మీ బావ కాదు, ఇదిగో వీడు. నేనే చేశానని వెళ్ళి లొంగిపోతాడు. <laughs> డబ్బు కాసుపడి మీ బావ లోపలికెళ్ళాడు. అన్యాయంగా ఒక మంచి మనిషికి శిక్ష పడకూడదని ఈ ఊరే సపోర్టు చేస్తుంది. నువ్వు మీ బావతో మాట్లాడి బయటికి తీసుకురా. వాణ్ణి ఇక్కడే నిలబెట్టి నరికేస్తాను, నరికి తీరతాను.
వాడి ప్రాణం పోతేనే మా బావ ఆత్మకి శాంతి కలుగుతుంది.
ఎవరో చేసిన తప్పుకి వీడి ప్రాణం తీయడం న్యాయం కాదు బాబు. అదిగో నా బిడ్డని చూడండి, కడుపులో మరో బిడ్డను మోస్తుంది. తను కూడా నీ చెల్లెల్లాంటిదే కదా బాబు.
ఏమంటున్నావు? నా సొంత అన్నయ్యే పోయాడు, ఇంకెవరు ఎలా పోతే నాకేంటి?
మా బావ ప్రాణాలు తప్ప ఇంకేం కావాలన్నా అడగండి.
ఇంకేమన్నా కావాలంటే?
ఓహో, డబ్బు బేరం చేస్తున్నావా? నీ దగ్గరుందని చూపిస్తున్నావా? నాకు వాడి తలే కావాలి. వాడిక్కడికి వచ్చే వరకు ఎవ్వరూ ఇక్కడి నుంచి కదలటానికి వీల్లేదో.
ఇటు చూడరా, మీ ఊళ్ళో వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా రాలేదు. ఎన్ని రోజులైనా నువ్వు ఇక్కడే ఉండాలి, ఉంటావా?
మీ ఊరికొచ్చి ఇలా మోకాళ్ల మీద కూర్చొని చేతులు కట్టుకుని మాట్లాడుతున్నానని భయపడుతున్నాననుకోకండి. భయపడుంటే వీళ్ళిద్దరిని తీసుకుని మీ ఊళ్ళోకి వచ్చేవాణ్ణా? కట్టుకున్న చేతులు తీశానంటే ఎన్ని చేతులు నరుకుతానో తెలియదు. సరిగ్గా ఏడు నిమిషాల్లో మీ అందరినీ కొట్టి పడేసి మా అమ్మని చెల్లెల్ని తీసుకెళ్ళడం నాకు పెద్ద విషయమేం కాదు.
ఏంట్రా మా ఊరికొచ్చి ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఆ చావుకి సంబంధించిన వాళ్ళు కొట్టారు, నేను భరించాను. అందరికీ అలా కాదు. నేనెందుకు రాలా? చెల్లెలి భర్తని జైలుకు పంపించి తనని పరిస్థితుల్లో చూడడం ఎంత కష్టమో ఆ కుటుంబాన్ని ఇలా చూడడం అంతకంటే కష్టంగా ఉంది. మా అమ్మని కూడా ఇలాగే ఒకప్పుడు చూశాను. అప్పుడు ఆ బాబు స్థానంలో నేనున్నాను. భర్త చనిపోతే ఒక భార్య పడే కష్టమేంటో నాకు తెలుసు. ఇవన్నీ నేను అనుభవించాను. మా అమ్మ నన్ను రే అని ఎప్పుడూ పిలవలా, బాబూ బాబూ అనే పిలిచేది. నాకు తెలిసి నిజమైన దేవత మా అమ్మే. నా కుటుంబాన్ని ఇంత జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చిన కులదైవం. అలాంటి కులదైవాన్ని ఇక్కడికి తీసుకొచ్చి మోకాళ్ల మీద కూర్చోబెట్టానంటే అది ఊరికి ఆ కుటుంబానికి మేమిచ్చే మర్యాద. అది దయచేసి అర్థం చేసుకోండి.
తప్పుకోండ్రా, ఏంట్రా వీడితో మాట్లాడేది?
చెప్తుంటే వినరా? పరువు పోతే హత్య, బాధపడితే హత్య, ప్రతీకారం కోసం హత్య, ఇవేమీ పరిష్కారం కావు. ఒక ప్రాణం తీసే హక్కు ఎవ్వరికీ లేదు. అలాగే ఒక ప్రాణం పోతే ఇంకో ప్రాణం తీసి దాన్ని సమం చేయాలనుకోవడం తప్పు. అమ్మా లేమా, తులసిలే.
నీ భర్త పోయిన బాధలో ఉన్నప్పుడు నేనిలా అడగడం కరెక్ట్ కాదు. నీకిష్టం ఉంటే నిన్ను నీ బిడ్డని నాతో తీసుకెళ్తాను.
అన్నయ్య,
ఇప్పుడే కాకపోయినా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయ్యాకైనా.
చాలా సంతోషం, మీరు చాలా గొప్పవారు. ఎవరో చేసిన తప్పుకి శిక్ష మీకెందుకు వెయ్యాలి? నా భర్త చావు తన భర్త చేతిలోనే అని రాసుంది. కాలమే నిర్ణయిస్తుందంతే. దీని గురించి ఆలోచించి బాధపడే లాభం లేదు. ఈ అమ్మాయి బాగుండాలని నేను నా భర్త ఆశీర్వదించాం. అదే చేతులతో తన తాళిని తెంచలేను. మన ఊరి జనమంతా కలిసి వీళ్ళని గౌరవంగా పంపితే చాలు, మా జీవితాలు బాగుంటాయి. నా భర్త ఆత్మకి శాంతి కలుగుతుంది. అమ్మా, లేమ్మా తులసి.
నీకు పక్కూర్లో చాలామంది బంధువులున్నారు. నువ్వు ఎప్పుడైనా రావచ్చు, వెళ్ళొచ్చు. నిన్నప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటాను, సరేనా?
వెళ్ళిరండి బాబు.
నువ్వు మీ నాన్నకన్నా ఒక మెట్టు గొప్పోడివిరా.
అసలు నేను నీ రుణం ఎలా తీర్చుకోవాలన్నయ్య?
అమ్మలో తొలి అక్షరం, నాన్నలో చివరక్షరం కలిపితే.